హల్లెలూయా. మనమే సైతాన్ గాడు దారిలో కాసుకుంటాడు, రోడ్డు మీద కాసుకుంటాడు, అధికారుల్లో కాసుకుంటాడు అంటే ఆహా ఈ ఐడియాలు నాకు రాలేదురా. దేవునికి స్తోత్రం. మనం ప్రార్థన చేద్దాం, అన్నిటి కోసం ప్రార్థన చేద్దాం. ఆడుంటాడు, ఏడుంటాడు, ఏడుంటాడు, ఆడుంటాడు అంటే ఏం జరిగిద్ది? ఉంటాడు ఉంటాడు ఉంటాడంటే ఆ మొక్క తీసుకొని పోతాడు. వాళ్ళు నమ్ముతున్నారు ఉంటాడు ఉంటాడు అని, నేను పోయి ఆడే ఉంటా. ఇంకా ఏసై కాదనలేడు, ఎందుకంటే వాడు ఉంటాడు ఉంటాడని నమ్మాం, దొంగవాడు వేస్తాడు వేస్తాడని నమ్మాం కదా, వేసాడు కదా. అట్లాగే ఈడు కూర్చొని వేస్తాడనమాట. నాకు బాగా అర్థమైంది. మీటింగ్ పెడుతున్నావు శోధనలు వస్తాయి, మీటింగ్ పెడుతున్నావు శోధనలు వస్తాయి అంటే వాడికి పెంకులు వేయటం మొదలు పెట్టాడు. శోధన లేదు, తోటకూర కట్ట లేదని వదిలేసుకున్నాయి. ఇప్పుడు ఈ రోజు డిసైడ్ అయిపోయా. దేవునికి స్తోత్రం కలుగున్నాయి. వాడి వాడికి ఐడియాలు ఇస్తున్నావు అనవసరంగా, ఇట్లా ఇద్ది అట్లా ఇద్ది ఇట్లా ఇద్ది అట్లా ఇద్ది అని వాడికి ఐడియాలు ఇస్తున్నావు దరిద్రుడికి. వాడి ఇష్టం వచ్చినట్టు వాడు చేయటానికి ఆయన ఏమన్నా ఖాళీ కూర్చున్నాడు ఏంది? సజీవుడు మన ధ్వనిలో ఉన్నాడు, మన మీటింగ్లో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన కూటంలో ఉన్నాడు, మన నడకలో ఉన్నాడు, మన పడకలో ఉన్నాడు, మన సాహచర్యంలో ఉన్నాడు, సహవాసంలో ఉన్నాడు.
జీవుడు మన ధ్వనిలో ఉన్నాడు, మన మీటింగ్లో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన నడకలో ఉన్నాడు, మన పడకలో ఉన్నాడు, మన సాహచర్యంలో ఉన్నాడు, సహవాసంలో ఉన్నాడు.
నిరంతరం తోడు నీడగా మనకు ఆయన తోడై ఉన్నాడు.
నిరంతరం తోడు నీడగా మనకు ఆయన తోడై ఉన్నాడు.
ఆయనే ఆయన రెక్కల నీడలో ఈ కార్యాలన్నీ జరిగిస్తాడు యేసు నామములో.
ఆయనే ఆయన రెక్కల నీడలో ఈ కార్యాలన్నీ జరిగిస్తాడు యేసు నామమున, జరిగిస్తాడు యేసు నామమున.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం, అన్నిటా నీ భద్రత ఉంచమని ప్రార్థన చేద్దాం. కానీ వాడు ఉంటాడని మాత్రం నమ్మొద్దు, వాడేదో చేస్తాడని మాత్రం విశ్వసించొద్దు. ఇక వదిలే. ప్రభువా నీ దాసుడు ప్రభువా, మీటింగులు ప్రభువా, అన్నకు అనారోగ్యం వచ్చిద్దేమో ప్రభా, వచ్చిద్దేమో ప్రభా, రానియొద్దు ప్రభా, వచ్చిద్దేమో ప్రభా, వచ్చిద్దేమో ప్రభా, వచ్చిద్దేమో ప్రభా అంటే ఆహా ఓకే ఈ పేషెంట్ చేస్తే కూడా మనకు ఉపయోగపడుద్ది కదా అని వాడికి ఐడియాలు ఇస్తుంటారు మోకాళ్ళు వేసి. ఆ వాడికి ఐడియాలు వాడికి లేని ఐడియాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలని వాడు తర్జన భర్జన పడుతుంటాడు. వాడు పిచ్చోడా, ఈ దారిని ఇట్లా చేయొచ్చు, రోడ్డు మీద ఇట్లా చేయొచ్చు, ఇట్లా వీళ్ళని ప్రేరేపించవచ్చు, పాస్టర్ గారిని ఆ మెయిన్ వాడు ఎవడైతే ఉన్నాడో వాడిని పేషెంట్ని చేయొచ్చు, వాడిని ఇట్లా చేయొచ్చు, అట్లా చేయొచ్చు, ఇట్లా చేసి ఇబ్బంది పెట్టదు అని అన్ని ఐడియాలన్నీ మన వాళ్ళు మోకాళ్ళు వేసి ఎత్తుంటారు, వాడికి ఎత్తుంటారు. ఇంకొద్దు వద్దు. దేవా నువ్వు అన్ని విషయాల్లో సహాయం చేసినందుకు నీకు స్తోత్రం, అన్నిటా నీ కాపుదల ఉంచినందుకు స్తోత్రం. సైతాన్ స్తోత్రాలే. దారిలో సైతాన్ ఉంటాడు, తొలగించే కాదు. దారిలో నువ్వున్నందుకు స్తోత్రం, దారిలో నువ్వున్నందుకు స్తోత్రం, నీ రక్తం ప్రోక్షించినందుకు స్తోత్రం, నీ కాపుదల పెడుతున్నందుకు స్తోత్రం. ఇక ఇదే స్తోత్రాలే. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? సైతానికి సలహాలు ఇవ్వద్దు, మానుకుందాం. గతంలో ఇచ్చి దెబ్బతిన్నాం. ఇక దొంగోడి సామెత గుర్తుపెట్టుకోండి మీరు. అరే దొంగోడరా పెంకులు అనగానే వాడికి అప్పటిదాకా ఎలాగని బల్బు వెలిగింది. వాడు గుండె కొట్టుకుని ఎట్ట తప్పించుకోవాలి, అయిపోయి సచ్చే చంపేస్తారు, ఇంతమంది పట్టారు, పీస్ పీస్ తలా నన్ను కాలో కూడా చేయకూడదు లాగేస్తారు కదా అనుకున్నాడు.
ఉంటారుగా ఉన్నాళ్ళదో, నాలాంటి పనికిమాలోడు ఉంటాడుగా అన్నాడు అన్నమాట. రే వాడు దొంగరా, అన్ని పెంకులేరా, ఎన్ని పెంకులు ఉన్నాయి పెంకుటింటి మీద, తీసుకొని కొట్టేటంటే సత్తాంరా అని పెంకులన్నీ వీకి కొట్టడం మొదలుపెట్టాడు. ఎవడు ఎక్కడానికి ట్రై చేయలే, వద్దు, ఈ దొంగోడికి అవకాశం ఇవ్వద్దు, ఆ దొంగోడికి కూడా అవకాశం ఇవ్వద్దు. కోటాల విషయంలో, ప్రార్థనల విషయంలో, మన ఇంటి విషయాల్లో కూడా అవకాశం ఇవ్వద్దు. అర్థమైందా? పిల్లలకి ఏమన్నా అయిద్దేమో, ఏమన్నా అయిద్దేమో, ఏమన్నా అయిద్దేమో, ఏమన్నా అయిద్దేమో అయిద్ది, ఏమన్నా అయిద్దేమో, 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 అయిద్దేమో అని కలవరింతలో ఉన్నావు కదా, ఆ పాయింట్ తీసుకొని పోతాడు. ఏమన్నా అయిద్దేమో అని విశ్వసిస్తుంది, దాన్ని ఆధారం చేసుకొని నిన్ను వచ్చాను, ఏమీ కాదు నేను తోడై ఉన్నానన్న మాట నమ్మట్లా, అంటే నమ్మట్లా, నేనేమన్నా చేస్తానేమనే దాన్ని నమ్ముతుంది, కాబట్టి నాకు సంధి అంటాడు, నాకు అవకాశం అంటాడు. ఆ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా వినడమే, తల్లులారా, అయ్యల్లారా, అమ్మాయి, డాడీ వినండి, అందరూ వినండి, దేవునికి స్తోత్రం. అందరినీ జాగ్రత్త పడండి. ఐద్యం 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 అయి కూర్చుంటుంది. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా పిల్లలకు భద్రత ఇచ్చినందుకు స్తోత్రం, విడిపించినందుకు స్తోత్రం, కాపాడినందుకు స్తోత్రం, అయ్యో సరి చేసినందుకు స్తోత్రం, నిలబెట్టినందుకు స్తోత్రం, వాళ్ళని గెలిపిస్తున్నందుకు స్తోత్రం, వెలిగిస్తున్నందుకు స్తోత్రం, వాళ్ళని తలగా నియమిస్తున్నందుకు స్తోత్రం, ఆశీర్వాదకరణంగా చేస్తున్నందుకు స్తోత్రం, అనేకులకు ఇచ్చినట్లు నన్ను నిలబెడుతున్నందుకు స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నా పిల్లలను కూడా ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అదే స్తోత్రాలే, ప్రతి దాన్ని బట్టి స్తోత్రాలే. ఇక నుంచి ఈ ప్రార్థనలు చేయండి. క్లియర్గా అర్థమైందా? ఏం చేస్తారు? అయ్యా అన్న ఆరోగ్యం వాడు శోధిస్తాడేమో అన్నయ్యా, అన్ననయ్యా వద్దమ్మా వందనాలు, అది కాదు. అన్నకి నూతన అభిషేకం ఇచ్చినందుకు స్తోత్రం, నూతన ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం, పక్షిరాజు యవ్వనములు క్రొత్తగా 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 నూతన బలముతో నింపుతున్నందుకు స్తోత్రం. ఎక్కడ కృంగుబాటు లేకుండా గొప్ప సమాధానము, గొప్ప విడుదల, గొప్ప ఆరోగ్యం, గొప్ప అభిషేకము, గొప్ప ఆనందము నీ దాసునికి ఇచ్చినందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మంచి స్వరం ఇచ్చినందుకు స్తోత్రం, అద్భుతమైన పాటలు ఇచ్చినందుకు స్తోత్రం.
స్తోత్రం,
అదే అదే స్తోత్రాలేగా, స్తోత్రాలేగా, స్తోత్రాలేగా చేస్తారా? నీ సమస్యలు కూడా అంతే. నీకు ఎప్పుడు మోకాళ్ళు వేసినా సరే దేవుణ్ణి గుర్తు చేసుకోవటం, దేవునికి అప్పచెప్పడం, స్తోత్రాలు చెప్పటం.
ముగిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే గ్రౌండ్లోకి వెళ్ళి ఏదన్నా చేయదగ్గ పరిచయం ఉంటే చూసుకోండి, వెళ్ళండి. డైలీ వచ్చి చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా వెళ్ళి అందులో పాలు పంపులు పొందొచ్చు. ముఖ్యంగా ఆ 4 రోజులకి మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళకి, లైవ్లో ఉన్న వాళ్ళకి వేలాది మంది చూస్తారు కనుక ఈ వీడియో ఇప్పుడు చూస్తారు, లైవ్లో చూస్తారు, తర్వాత కూడా చాలామంది చూస్తారు కనుక అందరికీ ప్రేమతో చెప్తున్నా, ప్రేమపూర్వక ఆహ్వానం. రండి, 4 దినాలు దేవునితో ప్రత్యేకంగా గడుపుతున్నాం. రోజు గడుపుతున్నాం, అది స్పెషల్. ఇంకా ఇక రోజేమో పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి అన్నట్టు ఆ 4 రోజులు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, ఇక రోజంతా పొద్దున్నే కూటం అయిపోయి కాస్త తిని ఆ మ్యూజియంకి వెళ్ళి అటు అటు చూసి వచ్చేటప్పటికి మళ్ళీ సాయంత్రం కూటం టైం అయింది. మళ్ళీ సాయంత్రం కూటం అయిపోయి ప్రార్థన చేసుకొని మళ్ళీ పండుకొని లేచేసరికి మళ్ళీ పొద్దుటి కూటం టైం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక మనం 4 రోజులు పిల్లలకు కూడా అలవాటు చేసుకోండి, పిల్లలకు కూడా అలవాటు చేసుకోండి, పిల్లల్ని కూడా భక్తికి రేపండి, ప్రోత్సహించండి, ఆత్మీయతకు రేపండి. శోధింపబడుతున్న పిల్లలు కూడా శోధన బంధకాల్లోంచి విడుదల పొంది గొప్ప సమాధానం పొంది వచ్చి ఆ కూటాల్లో కూర్చోవాలి యేసునామంలో. అది జరుగునుగాక యేసునామములో. ఆమేన్.